ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే పన్నెండవ తేదీ నుండి మే పద్దెనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి పదవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం కుటుంబ పరంగా ఖర్చుల్లో గణనీయమైన పెరుగుదల కనిపిస్తుంది. అనారోగ్య సమస్యల వల్ల ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే ఈ వారం మీరు ఆర్థిక సంక్షోభం కారణంగా మానసిక ఒత్తిడి మరియు ఆందోళనని కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉంచడానికి ప్రయత్నించండి. లేకపోతే ఇతరులు ఆరోగ్యంతో పాటు మీరు మీ డబ్బును మీ స్వంత ఆరోగ్యానికి కూడా ఖర్చు చేయాల్సి ఉంటుంది. అలాగే మిథున రాశి వారు ఈ వారం హెచ్చుతగ్గుల పరిస్థితుల తర్వాత బాగుండబోతుంది. ఎందుకంటే వారం ప్రారంభంలో మీరు మంచి ఫలితాన్ని పొందకపోయినా క్రమంగా మీకు వేర్వేరు పరిచయాల నుంచి డబ్బు ఉన్నట్లు అనిపిస్తుంది. కాబట్టి ఈ వారం మీరు అదృష్టాన్ని సద్వినియోగం చేసుకొని మీ డబ్బు ఆదా చేసే ప్రయత్నాలు చేయండి. అలాగే ఈ వారం మీరు మీ సలహాల్ని మరియు మీ దృక్కోణాన్ని స్నేహితులు మరియు బంధువులపై విధిస్తారు. అయితే అలా చేయకుండా ఉండాలని మీకు సలహా. ఎందుకంటే ఇది మీ ఇమేజ్కి ప్రత్యేకంగా పాడు చేయకుండా కాపాడుతుంది. అయితే ఈ వారం మీరు ఇతరులతో కోపగించడం ద్వారా సమస్యల్ని ఎదుర్కొనవచ్చు. అలాగే బృహస్పతి పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల విధి యొక్క ప్రయోజనాన్ని పొందడం ద్వారా డబ్బు ఆదా చేయడంపై దృష్టి పెట్టాలని మీకు సలహా మరియు అనవసరమైన ఖర్చులు చేయకుండా జాగ్రత్త పడాలి. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు విష్ణు సహస్రనామాన్ని జపించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పదహారవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.